ఈరోజు నేను కువైట్ వాళ్ళకి చేసిన వంట ghabudh. ఇది ఏ విధంగా చేస్తానో ఈ వీడియోలో పూర్తిగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. కువైట్ వాళ్ళు ఇష్టంగా తినే ghabudh ఎలా చేస్తానో మీరే చూడండి. నేను మీ Kadapa అబ్బాయి. ఈరోజు నేను కువైట్ వాళ్ళకి చేసే వంట వచ్చేసి ghabudh. ఇది ఏ విధంగా చేస్తానో నేను ఈ వీడియోలో చెప్తా చెప్తా చూడండి. నేను వచ్చేసి రెండు మాంసం ముక్కలు అయితే కనుక ఉడకబెట్టేసుకొని నీట్గా, తర్వాత వచ్చేసి నేను ఉడకబెట్టిన వీడియో అయితే కనుక స్కిప్ పోయింది, అందుకు నేనైతే అది పెట్టలేదు. వివరంగా అయితే చెప్తా చూడండి. ఫస్ట్ రెండు ముక్కలు అయితే కనుక మాంసం ఉడకబెట్టుకొని, అది రెండు ముక్కలు అంటే ఒక మనిషి వరకు నేను చేస్తున్నాను, అందుకు మనకు ఎంత కావాలంటే అంత మాంసం తీసుకోవచ్చు. రెండు ముక్కలు మాంసం ఫస్ట్ నీళ్ళలో ఉడకబెట్టేసి ఆ నీళ్ళు పడేసి, తర్వాత వచ్చేసి కొద్దిగా నూనె వేసుకొని దాంట్లో మాంసం ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకొని, తర్వాత వచ్చేసి ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఎర్రగడ్డలు కొంచెం బాగా ఎర్రగా వచ్చిన తర్వాత మనం రెండు ఒక టమాటా పేస్టు అట్లా వేసుకొని, ఒక టమాటా మిక్స్ చేసినది వేసుకొని బాగా కలుపుకొని, గరం మసాలా అంటే గరం మసాలా మనము వచ్చేసి కారం లైట్గా కారం పొడి, పసుపు వేసుకొని మనకు నీళ్ళు ఎన్ని కావాలో అన్ని వేసుకొని ఎసురుకి అది కూరకి. తర్వాత వచ్చేసి నేను దాంట్లో క్యారెట్, ఒక ఉల్లగడ్డ, కోస ఇవైతే కట్ చేసి వేస్తాను. నేను ghabudh అన్నా కదా, ghabudh అంటే కన్నా ఇది గోధుమ పిండి మన చపాతీ పిండిలాగా చేసుకోవాలి. చపాతీ పిండి కాడికి కొంచెం కొంచెం లైట్గా జోరుగా ఉంటే సరిపోతుంది. చూడండి, నేను అట్లా తీసేసుకున్నాను కదా, అది దాంట్లో వచ్చేసి నేను ఒకటి ఇప్పుడు మాంసము అస్సు చేసినాను. అస్సు ఏంటంటే కన్నా మాంసం వచ్చేసి ఫస్ట్ ఉడకబెట్టేసి నీళ్ళు పడేసి ఎర్రగడ్డలు మాంసము వేయించుకొని, తర్వాత వచ్చేసి దాంట్లో వచ్చేసి జీలకర్ర పొడి, గరం మసాలా, మిరియాల పొడి, కమోన్ అది జి అది జీలకర్ర పొడి ఇవి వేసి, మిరియాల పొడి ఇవి వేసి బాగా కలుపుకొని దాంట్లో ఒక రవ్వ ద్రాక్ష కూడా వేసుకొని ఇప్పుడు నేను దీన్ని లోపల పెట్టేసి ఆ విధంగా అయితే కన్నా చుట్టేస్తాను. అది మామూలుగా ఒట్టొట్టుగా మన ఫ్రై లాగా మన కీమా ఇంటి దగ్గర కీమా ఏ విధంగా ఫ్రై చేసుకుంటాం అనుకో, ఒట్టొట్టుగా ఆ విధంగా అనుకోండి, సేమ్ సేమ్. తర్వాత వచ్చేసి దాంట్లో ఒకటి ద్రాక్ష వేసేసి తర్వాత ఆ విధంగా చేసుకొని లోపల ఆ విధంగా పెట్టేసి ఒక స్పూను నేను పెట్టేసి మనకి ఎంత సరిపోతుందో అంత పెట్టేసుకొని అన్నీ ఆ విధంగా అయితే చేసుకోవాలా. ఇప్పుడు నేను కూర ఆల్రెడీ నేను చేసినాను కదా, ఆ కూర ఉడుకుతుంటుంది. ఉడికేటప్పుడు వచ్చేసి దాంట్లో మనం ఇవి అయితే తీసుకెళ్ళి దాంట్లో అయితే వేసుకోవాలి ఉడికేటప్పుడు. ఇది మామూలుగా కువైట్ వాళ్ళు వచ్చేసి చాలా ఇష్టంగా అయితే తింటారు, ghabudh అంటారు. దీంట్లోనే మరుగుగాను కూడా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే ఉడుకుతుంది. ఇది నేను ఒక్క మనిషి కోసమని చేస్తున్నాను, అందుకు నేను రెండు ముక్కలే మాంసం తీసుకున్నాను. మనం అట్లా ఎంతమందికి చేసుకోవాలనుకున్నా కానీ అదే విధంగానే, కానీ చాలామందికి చేయాలంటే కానీ గబ్బు ఇవి ghabudh అంటారు కదా దీన్ని.
దీనిలో ఇవి చేసుకోవడం ఎక్కువ. ఇవి వచ్చేసి మనము ఎట్లయినా రౌండ్గా చేసుకోవచ్చు, ఆ విధంగా చేసుకోవచ్చు, ఏ విధంగా చేసుకోవచ్చు. నేను ఇదే విధంగా చేయాలని గ్యారంటీ అయితే లేదు. నేను చేసినవి నేనేమంటే కన్నా ఆ విధంగా చేసినాను, కుబ్బ మాదిరిగా చేసినాను అంతే. ఆ విధంగా చిన్న మంట మీద ఉడికిచ్చేసుకుంటే కనుక గబ్బూత్ అయితే రెడీ అయిపోయినట్టే. చూశారు కదా, నా వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే కొట్టండి, అలాగే ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే కామెంట్లో కామెంట్ కూడా పెట్టండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోకి అయితే కనుక సపోర్ట్ అయితే చేస్తున్నారు మీరు, ఇంకా ఎక్కువ సపోర్ట్ అయితే చేయండి అని నేను రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. దయచేసి సపోర్ట్ అయితే చేస్తారనుకుంటున్నాను.